నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వీకోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ముందు ఇక ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు అనేవి ఎలా వెళ్ళాయని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది నిన్నట్లాగానే వచ్చింది. ఇక ధరల విషయానికి వచ్చేసరికి నిన్నటి ధరలే ఈరోజు కూడా వెళ్ళాయి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి మనకు ఐదు రూపాయలతో నుండి ఇరవై ఐదు రూపాయల వరకు కూడా top number one best quality పోవడం అయితే జరిగింది. ఇక రెడ్ వచ్చేసి ఇరవై రెండు ఇరవై మూడు రూపాయలు పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరు మార్కెట్లో రెడ్ వచ్చేసి పద్దెనిమిది రూపాయలు, ఎల్లో వచ్చేసి ఇరవై రూపాయలు ధర పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు వీకోటా మార్కెట్లో రోజా పూల స్టాక్ అనేది దాదాపు ఒక అరవై నుండి డెబ్బై బ్యాగులు రావడం అయితే జరిగింది అన్ని మండీలకి. ఇక ధరల విషయానికి వస్తే ధరలు నిన్నటికంటే ఈరోజు కేజీ పైన పది రూపాయల ధర పెరిగినట్లు చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోటా మార్కెట్ కేజీ రోజా పూలు వచ్చేసి ఇరవై రూపాయలతో నుండి డెబ్బై రూపాయల వరకు కూడా top number one best quality పోవడం అయితే జరిగింది. ఇక నిన్నటితో పోలిస్తే ఈరోజు కేజీ పైన పది రూపాయల ధర పెరిగినట్లు కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వీకోటా మార్కెట్లో చామంతి పూల స్టాక్ అనేది మీడియంగానే రావడం అయితే జరిగింది. ఇక కేజీ చామంతి పూల పైన నిన్నటికంటే ఈరోజు నలభై రూపాయల ధర తగ్గినట్లు చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో కేజీ సెంట్ ఎల్లో వచ్చేసి నూట డెబ్బై ఐదు రూపాయలు టాప్ నెంబర్ వన్ ధర పలకడం అయితే జరిగింది. ఇక వైట్ వచ్చేసి నూట నలభై నుండి నూట యాభై వరకు కూడా పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక పేపర్ వైట్ వచ్చేసి నూట ఇరవై రూపాయలు, పేపర్ ఎల్లో వచ్చేసి నూట ముప్పై రూపాయలు, చాక్లెట్ వచ్చేసి ఎనభై నుండి నూట ఇరవై వరకు కూడా క్వాలిటీ పట్టి పోవడం అయితే జరిగింది. ఇక రబ్బర్ వచ్చేసి ముప్పై నుండి యాభై వరకు కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయి ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక స్టాక్ అనేది మార్కెట్కి కొద్దిగా ఎక్కువగా రావడంతో ధరలు అనేవి కొద్దిగా తగ్గుముఖం పట్టాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక పండగ దాకా కూడా ఈ రేట్లు అనేవి ఇలాగే కొనసాగుతాయని కూడా మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు ఏ ఏ మార్కెట్లో ఏ పూలు ఎలా అమ్ముతున్నాయో ప్రత్యక్షంగా పరోక్షంగా మన ఛానల్ రైతుల కోసం చూపించడం జరుగుతుంది. కాబట్టి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఆ సమయంలో మనం మనం మన ఛానల్ ద్వారా ప్రత్యక్షంగా మనము మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో చూసే ప్రయత్నం అయితే చేసుకోవచ్చు friends. Thank you for watching my channel. Latest updates కోసం మన ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతిరోజు వీకోటా మార్కెట్లో పూల మార్కెట్ స్టార్ట్ అయ్యేది వచ్చేసి పదకొండు గంటల ఐదు నిమిషాలకి మార్కెట్ సమయం అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. పన్నెండు గంటలకు వచ్చి.